కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అగాధమౌ జలనిధిలోన ఆడే ముత్యమున్నటులే లోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీర గుణం. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. ఆహా, ఇలా కాదు పాట, ఈ పాట వినండి బాగుంటుంది.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. గాలి వీచి పువ్వుల తీగ నేలవాలిపోగా, గాలి వీచి పువ్వుల తీగ నేలవాలిపోగా, జాలి వీడి అటులే దాని వదలి వైతువా. ఓ చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు.
ఎంత మంచి పాట అండి, ఘంటసాల గారు ఎంత బ్రహ్మాండంగా పాడిన పాట వెలుగు నీడల్లో సాంగ్. ఈనాటికి ఎన్నో 50 సంవత్సరాలు దరిదాపు అవుతున్నాయి. ఈ పాటకి కూడా ఎంత మధురాతి మధురంగా పాటలు ఉన్నాయి. ఇలాంటి పాటలు మచ్చు తునకకైనా ఒక్క సినిమాలో కూడా ఇలాంటి పాట రావడం లేదు అంటే మనం ఏ పాపం చేసుకున్నామో తెలుగువారు అని అనిపిస్తుంది. ఈ పాట పూర్తిగా వినండి.
అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా. ఓ సాహసమను జ్యోతిని చేకొని సాగిపో, కలకానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే, శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం.
ఆహా, ఎంత మధురాతి మధురంగా పాడాడు. ప్రేమ ఫెయిల్ అయిందని అని బాధతో ఎలాంటి పాట, బ్రహ్మాండమైన పాట రాసిన వారు, బ్రహ్మాండం పాడిన వారు ఘంటసాల వెంకటేశ్వరరావు. అలాంటి గొంతుగా ఇప్పటిదాకా ఎవ్వరికి రానే రాలేదు, ఫ్లరిష్ కూడా కాలే. మా గంధర్వుడు అండి ఘంటసాల వెంకటేశ్వరరావు. అబ్బా అబ్బా అబ్బా, ఎన్ని పాటలండి! డివోషనల్ సాంగ్స్, దేవుళ్ళ మీద పాటలు, సాంఘిక పాటలు, అబ్బా అబ్బా పద్యాలు అయితే ఇంకా దరిదాపు ఎవ్వరూ లేరు. ఆకాశం నేల ఎంత డిస్టెన్స్ ఉందో అంత ఉంది. ఘంటసాల వెంకటేశ్వర లాంటి మహానుభావులు మళ్ళీ పుట్టాలంటే, ఈ పుట్టిన తర్వాత మళ్ళీ మనలాంటి వాళ్ళు వినాలంటే అబ్బో అది ఎంత అదృష్టం ఉంటేనే కానీ వినలేము. ఈ పాట పూర్తిగా వినండి, ఎంత బాగుంటుందో.
కలకానిది విలువైనది, బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు, బ్రతుకు బలి చేయకు.
బలి కల.